హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోని లైక్ చేయండి, తర్వాత యాంటిక్ హ్యాండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలనాటి అరుదైన వేలాడే ఇత్తడి మహాలక్ష్మీదేవి దీపం అనమాట అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఆయిల్ అయితే పోసి ఫ్రంట్లో ఒత్తి వేసి వెలిగిస్తారు. ఇది వచ్చేసి హ్యాంగింగ్ చేయడానికి అనమాట అండి, తగిలించడానికి. వెనకాల బ్యాక్ సైడ్ నుంచి చూసుకున్నట్టయితే గొలుసు వస్తుంది ఇలాగ. మొత్తం టోటల్గా అమ్మవారు అటు ఇటు కూడా మీకు ఫోల్డ్ అవుతారు అనమాట అండి. ఇలా గొలుసు వస్తుంది మొత్తం మీకు టోటల్గా చూసుకున్నట్టయితే పైన హుక్ వస్తుంది అనమాట అండి. ఏనుగు తొండం టైప్లో ఉంటుంది. దీని పైన చూసుకున్నట్లయితే ఇలా మకర తోరణం ఎలా వస్తుంది అనమాట అండి. రెండు ఏనుగులు అటు ఇటు ఉన్నట్టుగా మధ్యలో మహాలక్ష్మి అమ్మవారు ఉన్నట్టుగా ఉంటుంది. దీన్ని అఖండ దీపం అని కూడా పిలుస్తారనమాట అండి. అరుదైనది. ఇది విలువ వచ్చేసి ఇంచుమించుగా వెయిట్ ఒక 4 నుంచి 5 kg వరకు ఉంటుంది. ఇది మీరు వాడినా చూసినా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.